నమస్తే, మీరు చూస్తున్న PVR news. మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం.
Welcome to PVR news. PGRS లో వచ్చే ప్రతి ఒక్క ఫిర్యాదును వెంటనే పరిష్కరిస్తామని తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాచర్ల పట్టణం మరియు మండల ప్రజలు వారి సమస్యలను వినతి పత్రం ద్వారా తహసీల్దార్కు అందజేశారు.
Welcome to PVR news. Vijayapuri south APRDC degree కళాశాలలో దీక్షారంభం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నయూం బాను పాల్గొన్నారు. డిగ్రీ మొదటి సంవత్సరం విద్యార్థులకు పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ ఈ కళాశాలలో చదవడం చాలా అదృష్టం అన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు వినియోగించుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు భాష, విజయ్ కుమార్, సతీష్, కిరణ్ కుమార్ పాల్గొన్నారు.
Welcome to PVR news. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వచ్చిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని కలెక్టర్ అరుణ్బాబు అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో నిర్వహించిన పీజీఆర్ఎస్ లో జేసీ సూరజ్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. జిల్లాలోని పలు ప్రాంతాలలో నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో అందజేశారు. వాటిని వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
Welcome to PVR news. Palnadu ప్రజలు జీవనాడి 7 దశాబ్దాల చిరకాల వాంఛ వరకపూడిసెల ప్రాజెక్టు నిర్మాణ పనులకు అడుగులు పడుతున్న వేళ కూటమి ప్రభుత్వానికి, సీఎం చంద్రబాబుకు రుణపడి ఉంటామని వరికపూడిసెల జలసాధన సమితి పెద్దలు స్పష్టం చేశారు. నల్లమల అటవీ ప్రాంతంలోని వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మించే దొమ్మర్ల గొంది వద్ద ఉన్న కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి సారె సమర్పించారు. అనంతరం సీఎం చంద్రబాబు, ఎంపీ లావు, ఎమ్మెల్యే జూలకంటి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
Welcome to PVR news. Nagarjuna Sagar project కాలువలకు నీటిని విడుదల చేసి నేటికి 58 ఏళ్లు పూర్తయ్యాయి. కృష్ణా నదికి నిర్మించిన బహుళార్థ సాధిక ప్రాజెక్టు మానవ నిర్మాత ఆనకట్టలలో ప్రపంచంలోనే అతిపెద్దది. 1967 ఆగస్టు 4వ తేదీన అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కుడి ఎడమ కాలువలకు నీటిని విడుదల చేసి నాగార్జున సాగర్ ను జాతికి అంకితం చేశారు. బీళ్లుగా ఉన్న భూములలో సిరులు పండించిన సాగర్ జలాలు నేటికి తెలుగు రాష్ట్రాలకు జీవనాడిగా నిలుస్తుంది.
Welcome to PVR news. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఆర్యవైశ్య విద్యార్థులకు త్వరలో నగదు ప్రోత్సాహకాలు అందజేయనున్నట్లు ఆర్యవైశ్య విద్యానిధి అధ్యక్షుడు జేవికేఎన్ ప్రసాద్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ మాచర్ల పట్టణంలో 10వ తరగతి, ఇంటర్, ఎంసెట్ ఫలితాలలో ఎక్కువ మార్కులు సాధించిన ఆర్యవైశ్య విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలను అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆపోవా కార్యదర్శి ఓరుగంటి చెన్నకేశవరావు, తిరువీధుల వెంకట నాగేశ్వరరావు పాల్గొన్నారు.
Welcome to PVR news. తన ఫేస్ తో వైరల్ అవుతున్న వీడియో ఫేక్ అని గుంటూరు ఈస్ట్ టీడీపీ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ స్పష్టం చేశారు. ధైర్యం ఉంటే ఆ వీడియో నిజం అని నిరూపించమని సవాల్ విసిరారు. గత 20 ఏళ్లుగా గుంటూరు ఈస్ట్ లో టీడీపీ జెండా ఎగరలేదని, ఈసారి గెలవటంతో ప్రతిపక్షాలు తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
Welcome to PVR news. జర్నలిస్టుల డిమాండ్ డే జయప్రదం చేయాలని, హెల్త్ కార్డులు రెన్యువల్ చేయాలని, యాక్సిడెంట్ పాలసీ పునరుద్ధరించాలని, వాటితో పాటు జర్నలిస్టులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు పిలుపు మేరకు ఆగస్టు 5వ తేదీన జర్నలిస్టుల డిమాండ్ డే పురస్కరించుకుని ఏపీయూడబ్ల్యూజే మాచర్ల నియోజకవర్గం ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం 10 గంటలకు సిటీ కేబుల్ కార్యాలయం వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన కార్యక్రమం చేపట్టనున్నారు. అనంతరం తహసీల్దార్ కు వినతి పత్రం అందించనున్నట్లు రాష్ట్ర కార్యదర్శి మురళి, ఐజేయు సభ్యులు గాడిపర్తి శ్రీను, జిల్లా కోశాధికారి వెంకటప్పయ్య, జిల్లా సెక్రటరీ మాగులూరి రాంబాబు తెలిపారు.
Welcome to PVR news. ప్రపంచ తల్లిపాల వారోత్సవాలలో సందర్భంగా దుర్గి అంగన్వాడీ కేంద్రాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పిల్లల ఆరోగ్యంపై తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు. డబ్బా పాలు వాడటం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందని సూపర్వైజర్ నారాయణమ్మ పేర్కొన్నారు. తల్లిపాలు, పాలకూర, తోటకూర, కోడిగుడ్లు, పాలు, పప్పు, కూరగాయలు వంటి పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లీలావతి, లక్ష్మీ గాయత్రి, పలువురు అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
Welcome to PVR news. Macherla పట్టణంలో విద్యుత్ మరమ్మతుల నిమిత్తం మంగళవారం విద్యుత్ సరఫరా నిలిపివేయనున్నట్లు ఏఈ కోటేశ్వరరావు తెలిపారు. ఆయన మాట్లాడుతూ టౌన్ 2 ఫీడర్లు రెక్టిఫికేషన్ మరమ్మతుల నిమిత్తం నెహ్రూ నగర్, శివప్రియ నగర్, గుంటూరు రోడ్డు ఏరియాలలో విద్యుత్ నిలిపివేయడం జరుగుతుందన్నారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు విద్యుత్ అంతరాయానికి వినియోగదారులు సహకరించాలని ఏఈ కోటేశ్వరరావు కోరారు.
Welcome to PVR news. Macherla మండలంలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన ఎత్తిపోతల జలపాతానికి భారీ వర్షాలతో ఉప్పొంగింది. ఎగువ ప్రాంతాల నుంచి వాగులు, అడవి మార్గం నుండి వస్తున్న వరద నీటితో 70 అడుగుల ఎత్తు నుంచి జాలువారుతున్న జలపాతం కనుల పండుగగా చేస్తుంది. ఈ దృశ్యాలను చూసేందుకు యాత్రికులు భారీగా పోటెత్తారు.
Welcome to PVR news. Adani prepaid విద్యుత్ స్మార్ట్ మీటర్లను తమ ఇళ్లకు బిగించుకోకుండా చూడాలని సిపిఎం జిల్లా నాయకులు బండ్ల మహేష్ పిలుపునిచ్చారు. అదానీ స్మార్ట్ మీటర్లు వద్దు, పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం నాయకులు బండ్ల మహేష్, వై సురేష్ మాచర్ల పట్టణంలో కరపత్రాలను పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ అదానీ ప్రయోజనాలకు అనుగుణంగా రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం మీటర్లు మారుస్తుందని దుయ్యబట్టారు.
Welcome to PVR news. ఏపీలో కూటమి సర్కార్ సూపర్ 6 ఎన్నికల హామీ అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుకు రంగం సిద్ధమవుతుంది. ఇప్పటికే ఈ పథకం అమలు విధానాలపై ప్రభుత్వం పలు ప్రకటనలు చేసింది. క్షేత్రస్థాయిలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ పథకాన్ని సాఫీగా అమలు చేసేందుకు వీలుగా ఆర్టీసీ పలు చర్యలు చేపడుతుంది. ఆగస్టు 15 నుంచి బస్సులలో ప్రయాణించే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
Welcome to PVR news. September 1వ తేదీ నుంచి రాష్ట్రంలో నూతన బార్ పాలసీ తీసుకువస్తున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. కేబినెట్ సబ్ కమిటీ ఆధారంగా కొత్త బార్ పాలసీ ఉంటుందని వివరించారు. ఆదాయమే కాదు, ప్రజల ఆరోగ్యము ముఖ్యమే. ఆల్కహాల్ పర్సంటేజ్ తక్కువ గల మద్యం విక్రయాలతో నష్టం తగ్గించవచ్చు. మద్యం వల్ల పేదల ఇల్లు ఒళ్ళు గుల్ల కాకుండా చూడాలి. భారత్లోను గీతా కార్మికులను 10% షాపులు కేటాయిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. Welcome to PVR news. నేను నా భర్త రైలులో వెళ్లేటప్పుడు తాను తీసుకున్న సెల్ఫీ వీడియోలను మార్పు చేసి ఎమ్మెల్యే నజీర్ అన్నతో వీడియో కాల్ మాట్లాడుతున్నట్లు ఫేక్ వీడియోలను విడుదల చేశారని టీడీపీ రాష్ట్ర తెలుగు మహిళా సెక్రటరీ గుడిపల్లి వాణి అన్నారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ, నా ఫేక్ వీడియో రిలీజ్ చేశారు, తన ఫోన్ ట్యాప్ చేశారని, ఫేక్ వీడియోలు విడుదల చేసి వ్యక్తిగత జీవితానికి భంగం కలిగిస్తున్నారని అన్నారు. గుంటూరు కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశామని అన్నారు. Welcome to PVR news. Palnadu జిల్లాలో వాట్సాప్ గవర్నెన్స్ కార్యక్రమం మనమిత్రపై ప్రజలకు అవగాహన ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని కలెక్టర్ అరుణ్ బాబు అధికారులకు ఆదేశించారు. కలెక్టరేట్లో అధికారులతో ఆయన సమావేశం అయ్యారు. ఎరువుల దుకాణాలపై జిల్లా వ్యాప్తంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలని తహసీల్దార్, ఎంపీడీఓలు, వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. Welcome to PVR news. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని వెంటనే పీఆర్సీ కమిటీని ప్రకటించాలని ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యక్షుడు జె గంగాధర్ బాబు డిమాండ్ చేశారు. మాచర్ల మండల ఎస్టీయు ఆధ్వర్యంలో సభ్యత్వ కార్యక్రమం నిర్వహించారు. Macherla ZP boys high school, ZP girls high school, Khammampadu cluster పరిధిలో సభ్యత్వ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ కన్వీనర్ అబ్దుల్ జబ్బర్, మండల అధ్యక్షుడు మాస్ జాన్, ప్రధాన కార్యదర్శి నాగరాజు, పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు.
nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.